చీరాల నియోజకవర్గ బ్యాంకింగ్ రంగంలో ఖాళీలుగా ఉన్న ఉద్యోగాలను ప్రభుత్వం తక్షణమే భర్తీ చేసి బ్యాంక్ ఉద్యోగులపై పని భారం తగ్గించాలని యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్ల నాయకులు అన్నారు. బుధవారం చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో యుఎఫ్బియు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్ల నాయకులు మాట్లాడుతూ బ్యాంక్ ఉద్యోగులపై పని భారం తగ్గించాలని, వారానికి ఐదు రోజులు మాత్రమే పని పెట్టాలని అన్నారు. బ్యాంకింగ్ రంగంలో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తక్షణమే పర్మనెంట్ చేయాలని, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలన్నారు. దేశంలో నిరుద్యోగిత పెరిగిపోయిందని, ప్రభుత్వం తక్షణమే బ్యాంకు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జారీ చేయాలన్నారు. బ్యాంకు ఉద్యోగులకు గ్రాట్యుటీని ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచాలని, ఉద్యోగులపై పని భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. యుఎఫ్బియు పిలుపు మేరకు ఫిబ్రవరి ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటలకు చీరాల స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని, అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగుల సమ్మె నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యుఎఫ్బియు నాయకులు దాసు, శ్రీనివాసరావు, శ్రీధర్, వాసు, బ్రహ్మయ్య, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మార్చి నెలలో జరగబోవు యుఏపి తరఫున జరగబోవు సమ్మె కొరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు జరుగుతున్న సమ్మెలో మరి దేశవ్యాప్తంగా జరగబోవు సమ్మెలు జయప్రదం చేయవలసిందిగా మీడియా వారిని మేము కోరటం జరుగుతూ ఉన్నది. అయితే మా డిమాండ్స్ ఏమిటంటే పని దినాలను ఐదు రోజులుగా చేయాలని, మా పిఎఫ్ని గ్రాట్యుటీని ఇరవై ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు చేయాలని, అదే మాదిరిగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయాలని, ఇంకా రెసిడ్యువల్ ఇష్యూస్ ఇంకా ఎన్నో ఉన్నాయి. అవన్నీ మేము గవర్నమెంట్కి వారి ముందు ఫైనాన్షియల్ మినిస్ట్రీ ముందుకు మేము తీసుకువెళ్తున్నాము. దానికి అనుగుణంగా మేము మీడియా వారిని కోరి ఉన్నాము. అలాగే ఈ యొక్క మా తదనంతరంగా మాకు అనుసంధానంగా ఉన్న ఈ యొక్క మా యొక్క యూటే యూటీఐ తర్వాత సిటిఐ ఈ అందరు మా అనుబంధ సమస్యలందరినీ మేము కోరుతా ఉన్నాం. మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ మీడియా తరఫున మేము ప్రజలందరినీ కోరుతా ఉన్నది ఏంటంటే మాకు మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కాకుండా ఈ దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ జరిగిపోతూ ఉన్నది. ఈ రోజుగా ఎక్కువగా అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అయిపోతూ ఉన్నది. మరి ఎంప్లాయ్మెంటు జనరేషన్ లేదు. అలాగనే మరి ఈ రోజున రిక్రూట్మెంట్ బ్యాంకింగ్ రంగంలో రిక్రూట్మెంట్ చేస్తే ఆన్ స్పాట్ ఐదు లక్షల మంది వరకు రిక్రూట్మెంట్ జరగవచ్చటానికి స్కోప్ ఉన్నది. అవన్నీ పక్కన పెట్టి మరి మేము చేస్తున్న డిమాండ్లని వాళ్ళు ఎవరు ఖాతరు చేయకుండా కొన్ని సంవత్సరాల నుంచి మేము చెప్తా ఉన్నాము. ఒక పది సంవత్సరాల నుంచి రెగ్యులరు, పది సంవత్సరాల నుంచి మా బ్యాంకింగ్ రంగంలో రిక్రూట్మెంట్ అనేది లేదు. ఆఫీసర్స్ కానీ వర్క్మెన్ కానీ ఎవరు రిక్రూట్మెంట్ లేదు. వాళ్ళ యొక్క ఉద్యోగాలు లేకపోవడం వల్ల అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతూ ఉన్నది. తద్వారాగా అరాచకం పెరగపోవచ్చు అని మేము ఈ యొక్క అజిటేషనల్ ప్రోగ్రామ్కి మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. కనుక మీ యొక్క ఈ సందర్భంగా ప్రజలందరినీ, తర్వాత మా అనుబంధ సంస్థలందరినీ, మీడియా వాళ్ళందరినీ మేము కోరుతున్నాం ఏంటంటే మాకు సపోర్ట్ చేస్తూ మరి ఇరవై ఇరవై ఒకటవ తారీఖు State Bank of main branch దగ్గర యుఎఫ్ యుఎఫ్బిఓ ఫారం తరపున జరగబోవు ఆ స్లోగన్స్, అజిటేషన్ ప్రోగ్రామ్ స్లోగన్స్కి మిమ్మల్ని అందరినీ రావాల్సి దాన్ని జయప్రదం.